దేశంలో తమ ఆధిపత్యం కోసం గుంటనక్కలా వేచి చూస్తున్న కొంతమంది పెత్తనం కోసం దొంగదారులు వెతుక్కుంటున్నారు. భరతమాత గడ్డపై జీహాద్ను విస్తరించేందుకు అనేక మార్గాలను అన్వేషిస్తున్నారు. మహారాష్ట్రలోని ముంబైలో కొన్ని ప్రాంతాలను నిశితంగా పరిశీలిస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నగరాల్లోనే కాదు, మారుమూల ప్రాంతాలకి కూడా తమ వాళ్లను పంపి అస్తిత్వాన్ని పెంపొందించుకునేందుకు కుట్రలు చేస్తున్నారు. గ్రామాల్లోనే కాదు, చిన్న చిన్న నగరాలలో అక్కడక్కడ పాగవేసిన మతోన్మాదులు పెద్ద ఎత్తున భూముల కొనుగోళ్లు చేస్తున్నట్లు తాజా అధ్యయనంలో తేలింది. అప్పనంత భూమి దక్కుతుందంటే ప్రభుత్వ భూములను సైతం కబ్జా చేసేందుకు వెనుకాడడం లేదని ఇటీవల పరిణామాలను పరిశీలిస్తే తెలిసిపోతుంది. ముఖ్యంగా ముంబై, భయాందర్, నవీ ముంబై, వాసాయ్, వీరార్, డోంబివ్లీ, పన్వేల్ ప్రాంతాలలో మసీదుల నిర్మాణం పేరుతో పెద్ద ఎత్తున భూముల ఆక్రమణలు, బెదిరింపులు, దబాయింపులు, సెటిల్మెంట్లు చేస్తూ ల్యాండ్ జిహాదీకి బీజం వేస్తున్నట్లు వెల్లడైంది. మసీదుల మాటున భూములను సేకరించి తమ ప్రభావాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా చోట్ల మసీదుల పేరుతో అనధికార ఇళ్లు, గుడిసెలు, చావులు, అదనపు నిర్మాణాలు జరుగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ భూమి, మైదానాలు, గ్రీన్ బెల్టులు, సముద్రం దగ్గర ఉన్న మడ అడవులలో అనధికార నిర్మాణాలు చేస్తున్నారు. ఇలా చేస్తున్న నిర్మాణాలకు త్వరలోనే ప్రాచుర్యం లభించేలా అక్కడ ప్రార్థనలు చేస్తూ మసీదు వాతావరణాన్ని సృష్టిస్తున్నట్లు స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఇళ్లు, చిన్న చిన్న నిర్మాణాలకు లౌడ్ స్పీకర్లను ఏర్పాటు చేస్తూ తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నప్పటికీ పట్టించుకునే నాథుడే లేడని ఆయా ప్రాంతాల ప్రజలు వాపోతున్నారు. చాలా మసీదులకు సంబంధిత వ్యక్తుల పోలీసుల నుంచి గాని మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఎలాంటి అనుమతులు లేవన్నది స్పష్టమవుతుంది. ఇక లౌడ్ స్పీకర్ల కోసం అస్సలు అనుమతి తీసుకోరన్నది కొంతమంది పోలీసులే ఆఫ్ the రికార్డుగా చెబుతున్నారు. నిజానికి ప్రభుత్వ భూముల్లో చిన్నపాటి అక్రమాలు జరిగితేనే కఠిన చర్యలకు దిగే రెవెన్యూ అధికారులు మసీదుల పేరుతో భూ కబ్జాలు జరుగుతుంటే, బహిరంగ ప్రభుత్వ భూముల్లో నో డెవలప్మెంట్ జోన్ ఏరియాలో నిర్మాణం జరుగుతుంటే స్పందించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇదే విషయాన్ని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోకపోవడంతో మహారాష్ట్ర బీజేపీ నాయకుడు కిరిత్ సోమయ్య స్వయంగా ముఖ్యమంత్రి devendra fadnavis కు లేఖ రాశారు. ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం చేయడంతో పాటు ల్యాండ్ జిహాద్కు బీజం వేస్తున్న వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని లేఖలో పేర్కొన్నారు. ముఖ్యంగా ఘట్కోపర్, భండూప్లోని 25 అనధికార మసీదులు వెలిశాయని, వాటిల్లో లౌడ్ స్పీకర్లు కూడా అనుమతి లేకుండానే భారీ సౌండ్లతో జనం చెవులకు చిల్లులు పడేలా నడిపిస్తున్నారని పేర్కొన్నారు. మసీదులపై లౌడ్ స్పీకర్లకు ముందుగా పోలీసుల అనుమతి తప్పనిసరి. లౌడ్ స్పీకర్ల శబ్దం కూడా నియంత్రణలో ఉండాలి. గత 2 నెలల్లో తాను ముంబైలోని ములుండ్, భాండుప్, మిఖ్రోలి, ఘట్కోపర్ వెస్ట్ మొదలైన పోలీస్ స్టేషన్లకు స్వయంగా వెళ్లి అనధికార మసీదులో సౌండ్ పొల్యూషన్పై ఫిర్యాదు చేశానని, అయినా వారి నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదని సీఎంకు విన్నవించుకున్నారు కిరిత్ సోమయ్య. ఇక ఘట్కోపర్ వెస్ట్ పోలీస్ స్టేషన్ సిబ్బంది సమాధానం చూసి సోమయ్యే అవాక్కయ్యారట. తమ ప్రాంతంలోని ఏ మసీదుకు లౌడ్ స్పీకర్లను ఉపయోగించడానికి అనుమతి ఇవ్వలేదని చెబుతూనే అలాంటి వాటికి అసలు అనుమతి కోరేవారు ఉన్నారా అని ప్రశ్నించారట.
ఇక సోమయ్య ఫిర్యాదు చేసిన 4 రోజుల్లోనే 33 మసీదుల ప్రతినిధులు పోలీస్ స్టేషన్లో లౌడ్ స్పీకర్ల ఏర్పాటు కోసం అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పోలీసులే మసీదు నిర్వాహకులను సమాచారం ఇచ్చి అనుమతి కోరుతూ దరఖాస్తులు తెప్పించుకున్నట్లుగా ఉంది అక్కడ వ్యవహారం. ఇక లౌడ్ స్పీకర్లకు అనుమతి ఇస్తున్నప్పుడు పోలీసులు ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఒకేసారి 30 రోజులు అనుమతిస్తారు. ఈ అనుమతి ప్రతి 30 రోజులకు ఒకసారి పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. ఇక అనుమతి ఇస్తున్నప్పుడు పోలీసులు సదరు నిర్మాణం మసీదా లేక కొన్ని గదులతో కూడిన అక్రమ నిర్మాణమా కూడా స్వయంగా తెలుసుకోవాలి. బిల్డింగ్ అయితే ఎవరి పేరున ఉంది, యజమాని ఎవరు, నిర్మాణానుమతులు ఉన్నాయా లేవా అన్నీ చెక్ చేయాలి. కానీ ముంబై, నవీ ముంబై, మిఖ్రోలి, ఘట్కోపర్ లాంటి ప్రాంతాల్లో అలాంటి సీన్లు ఏవీ కనిపించడం లేదు. ఇక మసీదులపై ఏర్పాటు చేసిన లౌడ్ స్పీకర్ల నుంచి వచ్చే వాయిస్ దూర ప్రాంత ప్రజలకు కూడా వినిపించేలా ఎక్కువ డెసిబుల్స్లో పెట్టేస్తారు. దీంతో మసీదు సమీప ప్రాంత ప్రజలకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇలాంటి శబ్ద కాలుష్య విషయంలో కాలుష్య నియంత్రణ బోర్డు చర్యలు శూన్యమని చెప్పాలి. క్షేత్రస్థాయి పర్యటనలు చేయడంలో పూర్తిగా విఫలమవుతున్న అధికారులు గట్టిగా ఒత్తిడి వస్తే మొక్కుబడి చర్యలతో సరిపెట్టేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.